ఎవరైనా హీరోయిన్ శారీ కట్టుకుందంటే ఆ శారీ మనం కట్టుకోవాలని అనుకుంటాం. ప్యాంట్ షర్ట్ కరెక్ట్ మ్యాచింగ్ దొరికిద్దండి. మంచి మోడల్స్ అయితే ఉంటాయి. ఇలాగా మీరు సేల్స్ చేసుకునే వాళ్ళైనా లేదా సింగిల్ కోసం వచ్చే వాళ్ళైనా చక్కగా విజిట్ చేయొచ్చు. మీరు ఎవరైనా హోల్సేలర్స్ అయినా రీసేలర్స్ అయినా.
ఈ రోజు మనం వచ్చేసాము Sri Balaji cut pieces కండి. ఇక్కడ నుంచి మనం రెగ్యులర్ గా వీడియోలు అయితే చేస్తూ ఉన్నాము. మంచి రెస్పాన్స్ కూడా వస్తుందండి. షూటింగ్ అండ్ షర్టింగ్ లో మోడల్స్ కోసం వెతుకుతూ ఉంటారు, కానీ బయట అనేది ఇన్ని మోడల్స్ కనిపించవండి. ఇన్ని మోడల్స్ కావాలి, ఇంత డిఫరెంట్ ట్రెండ్ కి అనుగుణంగా వాళ్ళు కూడా డిఫరెంట్ గా కలెక్షన్ కావాలి తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ షాప్ అయితే విజిట్ చేయాలండి. మరి ఈ రోజు మనకి ఇక్కడ ఏ ఏ మోడల్స్ ఉన్నాయో చూద్దాము. అలాగే అడ్రస్ కూడా మీకు క్లియర్ గా చెప్తానండి. కృష్ణవేణి కాంప్లెక్స్ కి బ్యాక్ సైడ్ ఉంటుంది, Awala hospital opposite road అన్నమాట. మనకి ఇక్కడ మెహర్ మెడికేర్ సెంటర్ అని ఉంటుంది. ఆ పక్క ఆ- ఆ దాన్ని ఆనుకుని ఉన్న రోడ్ లోకి వస్తే మీకు ఈ షాప్ అయితే తెలుస్తుంది. మీరు వచ్చేటప్పుడు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసినా కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేసేస్తారు, ఈజీగా వచ్చేసేయచ్చు. మరి ఈ రోజు షూటింగ్ అండ్ షర్టింగ్ లో ఏమేమి మోడల్స్ ఉన్నాయో చూద్దాం. అసలు ఇక్కడైతే ఆ, మనకి బ్రాండెడ్ లో వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి కూడా ఉంటాయండి షూటింగ్ లో. అలాగే అన్బ్రాండెడ్ లో టూ హండ్రెడ్ దగ్గర నుంచి కూడా మనకి షూటింగ్ అండ్ షర్టింగ్ వచ్చేస్తాయి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. మరి సార్ ఈ రోజు ఎలాంటి మోడల్స్ చూపిస్తారో చూసేద్దాము. సార్ ఈ రోజు ఏం మోడల్స్ చూపించబోతున్నారు?
మేము ప్రతిసారి అందరు షూ షర్టింగ్ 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 అంటున్నారు. ఇవాళ షూటింగ్ చూపిస్తాను స్పెషల్ గా మీకు.
అవును, ఓకే
షూటింగ్ నేను ఇప్పటిదాకా ఏ వీడియోలో చూపించాలా, కానీ స్పెషల్ గా మీ వీడియోలో షూటింగ్ చూపించాలని అనుకుంటున్నాను.
ఓకే సార్, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి?
ఇవన్నీ ఇవన్నీ బ్రాండెడ్ రకాలు మేడం. షూటింగ్ చాలా జస్ట్ ఏంటంటే శాంపిల్ కోసం మీకు ఒక ఫైవ్ సిక్స్ బ్రాండెడ్ చూపిస్తున్నాను.
మ్హూ.
ఇంకా చాలా చాలా రకాలు ఉంటాయి.
మ్మ్.
బ్రాండ్కి ఒక సింగిల్ సింగిల్ ఐటమ్ చూపిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇది గ్రాడో ఐటమ్. గ్రాడోలో నా దగ్గర pan rate one twenty rupees కానీ ఉంది గ్రాడోలో.
మ్మ్.
ఇది ఏంటంటే ఫోర్ వే స్టిచ్ మేడం.
గ్రాడోలో.
ఇది ఇది ఫోర్ వే స్టిచ్, చాలా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది.
మ్హూ.
ఇప్పుడు ఫ్యాషన్ ఫోర్ వే స్టిచ్.
మ్మ్, అవును.
దీనిలో కలర్స్ ఉంటాయి. బాక్స్ కి పదిహేను పీసులు వస్తాయి.
మ్హూ. అలా స్ట్రెచ్ అవుతుంది.
ఇది చాలా స్టిచ్ అవుతుంది, చాలా కంఫర్టబుల్. ఆల్రెడీ నేను ఇంట్లో వాడుతున్నాను.
మ్హూ.
అలానే ఇది బిఎస్ఎల్ మీడియం రేంజ్ ఉంటుంది.
ఓకే.
డైలీ పర్పస్ కానీ ఎవరికైనా పెట్టుబడి కావాలంటే చాలా బాగుంటుంది. మీకు బ్రాండ్ ఇచ్చినట్టు ఉంటుంది.
మ్మ్, మ్మ్. అవును
అలాగే ఇది చెక్స్ ప్యాంటింగ్ అండి. ఇది చెక్స్ ఇప్పుడు ఫ్యాషన్, కొంచెం బ్లేజర్ గా వాడతారు, మోదీ కూడా వాడతారు.
అవును, చెక్స్ మోడల్. మ్మ్.
దీనిలో కలర్స్ చెక్స్ రకాలు ఉంటాయి.
మ్మ్.
ఇది Lenin style, S G S brand Lenin style.
మ్హూ.
ఇది మీడియం రేట్లో వచ్చేస్తుంది. దానిలో ఏంటంటే కొన్ని ఖాదీ బండాలు చాలా చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి.
మ్మ్.
మన పీసెస్ లో ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చేస్తుంది.
ఓకే.
రేట్ అయితే ఓపెన్ చేయను, ఎందుకంటే రకాలు మా దగ్గర నుంచి ఆల్ ఓవర్ ఆంధ్ర స్టాక్ ఉంది కాబట్టి రేట్ ఓపెన్ చేయను.
మ్మ్. అవును, ఎందుకంటే హోల్సేలర్స్ రీసేలర్స్ వాళ్ళు తీసుకెళ్తారు కదా.
wholesale కాబట్టి ఎస్ మేడం.
అవును.
ఇది లైక్రా. మీరు ఫోర్ వే లైక్రా చూసారు, ఇది two way Lycra six point.
Two way. Okay,
చాలా మంది కాలేజ్ స్టూడెంట్స్ మా దగ్గర దీనికోసం వస్తున్నారండి.
చాలా కంఫర్ట్ గా ఉంటాయి కదా సార్?
చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
మ్మ్.
మనం కూర్చోడానికి సరే, లెగవాలన్నా సరే, ఏదైనా గేమ్స్ ఆడుకోవాలన్నా సరే చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
ఎగవాలన్నా ఈజీగా ఉంటది. మ్మ్.
ఇది కాటన్ ప్యాంట్ అండి. ఇది ఇది స్పెషల్లీ టెరిబుల్ ప్యాంట్ అండి.
మ్హూ.
ఇది ఇది చాలా చాలా రేట్ వస్తుంది.
మ్మ్.
అంటే మా కంపెనీలు అంటే లాట్గా ఎప్పుడైనా దొరికినప్పుడు వస్తుంది, మాటి మాటికి రాదు.
ఓకే. ఆహా, ఎక్కువ రాదు.
మాటి మాటికి రాదు. జామ్ స్ట్రీట్ టెరిబుల్ ప్యాంట్ అండి ఇది.
మ్మ్.
సూపర్ హండ్రెడ్స్
ఏంటి సార్ ఇది స్పెషల్? ఇది అయితే రా-
స్పెషల్ అంటే దానిలో అంటే షోరూమ్కి వెళ్ళొద్దండి. పీసెస్ లో అయితే మనకి మన లాంటి వాళ్ళకి వస్తుంది.
రాదు అలాగా.
బల్క్ గా క్వాంటిటీగానే ఇది మనం తీసుకుంటే వస్తుంది.
ఓకే. మ్హూ.
దానిలో మీరు నియర్లీ టూ థౌసండ్ రూపీస్ పైన ఉంటుంది మీటర్ ఇది.
మ్హూ.
పీసెస్ లో మనకి చాలా రీజనబుల్ గా వచ్చేస్తుంది.
అవునా? టూ thousand ఉంటది metre.
Yes, two thousand rupees per meter ఉంటుంది.
బా.
దీని మీద అదే రేమండ్స్ బ్రాండ్ వస్తే ఫైవ్ థౌసండ్ రూపీస్ మీటర్ అవుతుంది.
అవునా?
Hundred spool, one twenty spool, one ten spool ఎవరైతే వాడతారో దాని గురించి స్పెషాలిటీ తెలుసు, నేను చెప్పాల్సిన.
ఆహా. తెలుస్తుంది కదా.
ఇటువంటి హండ్రెడ్ తెలుగులు అంటారు దీన్ని.
ఓకే.
రకరకాల కలర్స్ వస్తుంది, లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని ఉంటాయి.
మ్హూ. ఉమ్. ఓకే, వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయి.
కలర్స్, ఎస్,
ఇప్పుడు ఈ పీసెస్ లో వచ్చాయి కాబట్టి మనకి ఇంకా తక్కువ కాస్ట్ కే వస్తుంది అంటారా?
చాలా రీజనబుల్ గా చాలా బాగుంటుంది.
ఉమ్.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా.
ఓకే.
బాక్స్ కి ట్వెల్వ్ పీస్ వస్తుంది. ఎవరికైనా wholesale కావాలంటే wholesale ప్రైస్ కి బాక్స్ బాక్స్ తీసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
ఇది రేమండ్స్ అండి. ఇది దీని గురించి అసలు చెప్పాల్సిన రేమండ్స్ బ్రాండెడ్.
అవును, చాలా మంది అందరికీ తెలిసిందే.
ఇవ్వండి, దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి.
ఉమ్. మ్హూ.
శాంపిల్ కోసం మీకు జస్ట్ త్రీ ఫోర్ ఐటమ్స్ చూపిస్తున్నాను మీకు.
అవును, ఇక్కడ త్రీ ఫ్లోర్స్ ఉంటాయండి.
ఎన్ని రేమండ్స్
త్రీ ఫ్లోర్స్ లో కూడా షూటింగ్ అండ్ షర్టింగ్ ఉంటుందంటే అర్థం చేసుకోవచ్చు మనకి ఎన్ని మోడల్స్ వస్తాయో.
మొత్తం షూటింగ్ షూటింగ్
ఇవన్నీ శాంపిల్ అండి, ఒక వన్ పర్సెంట్ కూడా కాదేమో, zero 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 one percent.
<laughs> మీకు ఇవన్నీ బ్రాండెడ్ కదా, అన్బ్రాండెడ్ చూపిస్తాను. జస్ట్ ఏంటంటే శాంపిల్ కోసం మీకు చూపిస్తున్నాను.
ఓకే.
ఇది రఫ్ అండ్ టఫ్ గా డైలీ యూస్ కి బాగుంటుంది. ఇది సిఆర్ఎం లో only light colours, only light colours వస్తుంది. సిఆర్ఎం బ్రాండ్ లో only light colours.
Only light colours.
CRM లో మా దగ్గర నూట యాభై రూపాయలు ప్యాంట్ కాడి నుంచి ఉంటుంది.
ఓకే, సిఆర్ఎం లో వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచే.
వన్ ఫిఫ్టీ రూపీస్ ప్యాంట్ కాడి నుంచి ఉంటుంది మా దగ్గర.
మ్మ్. బాగుంది సార్.
రకరకాలు
బ్రాండెడ్ లో కూడా మనకి రీజనబుల్ ప్రైస్ లో వచ్చేస్తుంది.
చాలా రీజనబుల్ ప్రైస్ గా వస్తుంది మేడం.
ఓకే, సో వీటితో పాటుగా ఇంకా మోడల్స్ చూద్దాం సార్.
ఏ షూర్ మేడం, ఇది కాస్ట్లీ కదా, మీకు తక్కువ ఐటమ్ కూడా చూపిస్తాను, మీకు తక్కువ రేట్లో కూడా చూపిస్తాను
ఓకే ఓకే. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో షూటింగ్ అండ్ షర్టింగ్ లో రకాలు ఉంటాయి అన్నమాట. అసలు నిజంగా చాలా ఉంటదండి బల్క్ లో. మీరు ఖచ్చితంగా ఎవరైనా రీసేలర్స్ అయినా లేదా మీ షాప్స్ వాళ్ళైనా కానీ మనకి ఇక్కడ రీజనబుల్ కాస్ట్ లో అయితే తీసుకెళ్లొచ్చు. ప్రైస్ చెప్పాను కదా, బ్రాండెడ్ లో వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి ఉంటుంది. అలాగే జోడీలో మనకి టూ హండ్రెడ్ దగ్గర నుంచి వస్తుంది. అన్బ్రాండెడ్ లో ఇంకా తక్కువ నుంచే వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా different models, different collections. Ground floor లో చూసాం కదండి, మనం ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చాము. సో ఇక్కడ మనకి నాన్ బ్రాండెడ్ లో ఉంటాయి అండ్ రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉంటాయి. అసలు ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయో సార్ అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి మనకి, ఏ ఏ కాస్ట్ లో ఉంటాయి?
మేడం. మా ప్యాంటింగ్ యాక్చువల్గా మా దగ్గర ఎనభై రూపాయలు తొంభై రూపాయలు కానీ ఉంటుందండి. ఇవన్నీ ఏంటంటే అన్బ్రాండెడ్స్ ఉంటాయి, కొన్ని బ్రాండ్ కూడా ఉంటాయి కావట్లేదు, కానీ కొన్ని అన్బ్రాండెడ్స్ ఎక్కువగా ఉంటాయి ఇక్కడ.
అన్బ్రాండెడ్.
బ్రాండెడ్ కింద ఉంటాయి, బాక్స్ ఐటమ్ అలా ఉంటుంది.
ఓకే.
స్టార్టింగ్ ఏంటంటే ఎయిటీ రూపీస్ నైంటీ రూపీస్ కానీ ఉంటుంది ప్యాంటింగ్.
ప్యాంట్ బిట్ మొత్తం వచ్చేస్తుంది.
ప్యాంట్ బిట్ మొత్తం ఎయిటీ రూపీస్ నైంటీ రూపీస్ వస్తుంది.
ఓకే, మీటర్ కాదు, ప్యాంట్ బిట్ మొత్తం
ఆల్రెడీ మీకు చెప్పాం కదా, ప్యాంట్ షర్ట్ జత మీకు విడిగా కావాలంటే నూట యాభై రూపాయలు ప్యాంట్ షర్ట్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
దాన్ని బట్టి ఈ pant nearly eighty ninety rupees తీసుకుని షర్ట్ అరవై రూపాయలు డెబ్బై రూపాయలు దాన్ని బట్టి సెట్ చేసుకుంటారు.
ఓకే
అలాగా అమ్ముకునే వాళ్ళు తీసుకెళ్ళే వాళ్ళు బోల్డ్ ఉన్నారు, పెట్టుబడికి తీసుకెళ్ళే వాళ్ళు బోల్డ్ ఉన్నారు.
ఓకే ఓకే.
ఇవన్నీ రకరకాల దాంట్లో. ఇది ఒక ఐటమ్, దీన్ని తెలుగు స్టైల్ అంటారు. అలా దీనిలో కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుంది.
దీనిలో లైట్ డార్క్ రెండు ఉంటాయి.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్. ఇవన్నీ సఫారీల కింద ఉంటాయి. రెండు రెండు ప్యాంట్లు, సింగిల్స్ ప్యాంట్ మనం ఎలా కావాలంటే అలా తెప్పించుకోవచ్చు.
ఓకే.
తాన్ కావాలంటే తాన్ కూడా తెప్పించుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆర్డర్ బేస్ మీద మాకేంటంటే ఈ ఒక ప్యాంట్ రెండు ప్యాంట్లు సఫారీల కింద ఎక్కువ పోతాయి. ఇది ఒక ఐటమ్.
ఓకే.
ఇది ఓన్లీ లైట్ కలర్స్.
హుహు.
ఎవరికి ఎలా వి- కావాలంటే అలా దొరుకుతుందండి గ్యారంటీగా.
అవునవును. ఇప్పుడు షర్ట్ డార్క్ వేసారంటే లైట్ తీసుకోవచ్చు.
దాన్ని బట్టి ప్యాంట్ అలాగా ఎవరికి ఎలా కావాలంటే అలా దొరుకుతుంది మా దగ్గర ఐటమ్స్.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఏంటంటే ఇవి స్ట్రెచబుల్.
హ్మ్.
మీ కింద వేరే బ్రాండెడ్ స్ట్రెచ్ చూసారు కదా, ఇన్ని అన్బ్రాండెడ్ స్ట్రెచ్, అన్బ్రాండెడ్ స్ట్రెచ్ చాలా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది, రేట్ కూడా రీజనబుల్ వచ్చేస్తుంది.
ఆ! అన్‌బ్రాండ్‌లో కూడా ఉన్నాయా? హ్మ్. హ్మ్. ఓకే.
దీనిలో కూడా కలర్ కలర్స్ ఉంటాయి.
హుహు.
ఈ చాలా మంది ఏంటంటే షోరూమ్ వాళ్ళు తాళ్ళు తీసుకెళ్తారు మా దగ్గర, తాళ్ళు ఆర్డర్ పెట్టి తాళ్ళు తీసుకెళ్తారు.
హుహుహు.
వారికి తాళ్ళు రీజనబుల్ గా ఎవరికైనా కట్ చేయాలన్నా, మెయింటెనెన్స్ కట్ చేయాలన్నా సరే అడ్జస్ట్మెంట్ ప్రకారం కట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఈజీగా చేసి హ్మ్. ఓకే.
ఇది బ్లాక్, దానిలోనే స్టిచబుల్ లోనే బ్లాక్.
హ్మ్.
ఇది ఆ, దీనిలో ఇంకొన్ని ఏంటంటే అయ్యప్ప మాల కోసం చాలా లైట్ వెయిట్, త్వరగా ఆరిపోద్ది, కంఫర్టబుల్ ఉంటుంది.
స్ట్రెచబులే. హ్మ్. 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 హ్మ్.
చాలా మంది దానికోసం తీసుకెళ్తారు మా దగ్గర. ఓన్లీ బ్లాక్ ప్యాంట్ ఇది.
హుహు. ఓకే.
మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
హ్మ్.
నా దగ్గర వెయ్యి ప్యాంట్లు కావాలన్నా సరే వెయ్యి ప్యాంట్ రెడీగా ఉంది బ్లాక్ ప్యాంట్ నా దగ్గర.
రెడీగా ఉంటాయి.
ఆ, ఇది మళ్ళీ రఫ్ అండ్ టఫ్ డైలీ యూస్ కి చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడైనా సరే కంటిన్యూగా రెగ్యులర్ గా ఉంటుంది మా దగ్గర.
హుహు. ఓకే.
ఇలా దాదాపు ఎనభై రూపాయలు తొంభై రూపాయల నుంచి ఉంటాయి. ఇవన్నీ అయ్యాయండి.
హ్మ్.
జస్ట్ ఏంటంటే దసరా సీజన్ కాబట్టి కొన్ని కొన్ని రకాలు అయిపోయినాయి, ఇంకా లిమిటెడ్ ఉంది.
మొత్తం. హ్మ్. ఓకే.
ఇంకా బేల్ ఓపెన్ చేసి ఇంకా సెట్ చేయాలి మేడం.
హ్మ్. మొత్తం ఇవన్నీ తాళ్ళండి. కాకపోతే ఇంకా ఏంటంటే ఇప్పుడంతా హడావిడి బిజీ కదా, కొన్ని కింద పడేశారు.
Yes yes yes
ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి.
shooting రకం మొత్తం.
షూటింగ్ లోనే మనకి ఇవి కలర్స్ అన్నమాట. ఎవరైనా హీరోయిన్ శారీ కట్టుకుందంటే ఆ శారీ మనం కట్టుకోవాలని అనుకుంటాం కదండి. అలాగే వీళ్ళకి జెంట్స్ లో కూడా ఏదైనా హీరో ఏదైనా షర్ట్ వేసారు అంటే ఆ షర్ట్ వేసుకోవాలని అనుకుంటారు. అలాంటి మోడల్స్. సో అలాంటి మోడల్స్ అన్ని ఇక్కడ ఉంటాయండి. అన్ని కాకపోయినా కొన్నైనా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వెయ్యి రకాలు ఉన్నాయి కాబట్టి ఆ వెయ్యి రకాల్లో ఒకటి రెండు అయినా సెట్ అవుతాయి కదా. సో అలాగా మోడల్స్ కావాలి ఖచ్చితంగా అనుకుంటే చూడండి, ఇవి ప్రింటెడ్ లో మోడల్స్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వస్తాయి తానులు తానులు వస్తాయండి, పెద్ద పెద్ద బండిల్స్. ఇక్కడ చూడొచ్చు మనం, ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా చూడొచ్చు, ఇది ఇదొక మోడల్, ఇదొక మోడల్ అండ్ ఇదొకటి. ఇట్లా అసలు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ తీయాలన్నా మనకి పెద్ద పెద్ద బండిల్స్ పెద్ద పెద్ద ఉన్నాయి కాబట్టి మొత్తం అన్ని కుదరదు. మీకు కొన్ని చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా చూడండి మీరు, ఇలా తానుల్లో ఉంటాయి. మీకు ప్యాంట్ షర్ట్ కరెక్ట్ మ్యాచింగ్ దొరికిద్దండి. మంచి మోడల్స్ అయితే ఉంటాయి ఇలాగనమాట. ఇక్కడ ఈ ప్రింటెడ్ లోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయంటే ఇవే కాదు, ఇవి బండిల్స్ అన్ని అవే. నెక్స్ట్ ఇక్కడ కింద చూడొచ్చు, అవన్నీ బండిల్స్ అవే. అవే కాదు, ఇగోండి ఇక్కడ చూడండి, అవన్నీ అవన్నీ అవే. ఇక్కడ చూడొచ్చు మనము, ఇవన్నీ అవేనండి. సెలబ్రిటీలు వాడే మోడల్స్ అన్ని కూడా ఇక్కడ మనకి ఇలాగా తానుల్లో రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. మెయిన్ గా ఏంటంటే ఇన్నిన్ని తానుల్స్ ఇన్నిన్ని బండిల్స్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ దగ్గర మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయండి. సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. షాప్ ని విజిట్ చేయాలండి సింగిల్ కోసం అయితే. ఇలా అన్నమాట. బండిల్స్ అయితే మనకి చాలా వస్తాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి నేను ఇక్కడ చూపిస్తా చూడండి, ఇట్లాగనమాట.
నెక్స్ట్ ఇలాగా మనకి ఇక్కడ ఇన్ని- ఇలా వస్తాయండి. ఇన్ని బండిల్స్ ఉంటాయి. ఇన్ని బండిల్స్ మెయింటైన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్ కి అయితే ఇస్తారండి. మీరు సేల్స్ చేసుకునే వాళ్ళైనా లేదా సింగిల్ కోసం వచ్చే వాళ్ళైనా చక్కగా విజిట్ చేయొచ్చు. ఇదిగోండి, ఇవన్నీ కూడా అవి అసలు ఎన్ని ఓపెన్ చేస్తే మనం ఎన్ని వీడియోలు చేయొచ్చు. ఇలా వస్తాయండి ఇన్ని మోడల్స్. వైట్స్ లో కూడా మనకి రకాలు ఉంటాయండి. లెనిన్స్ లో, వైట్స్ లో, ప్రింటెడ్ లో, ఇలా డిజిటల్ ప్రింట్స్ లో ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట. మీకు ఏది కావాలన్నా చక్కగా సింగిల్ కోసమైనా విజిట్ చేసి తీసుకోండి. బల్క్ లో ఐటమ్ కావాలంటే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఉంటే కనుక ఈజీగా మీకు పంపిస్తారు. ఇప్పటి వరకు మనం తానుల్లో చూసాం కదండి, మరి బిట్స్ లో కూడా ఉంటాయా సార్? బిట్స్ లో ఏమేమి ఉంటాయి?
ఎస్ మేడం, బిట్స్ లో కూడా ఉంటుంది. మీరు ఇప్పుడు దాకా షూటింగ్ చూసారు, కాస్ట్ ఐటమ్ షూటింగ్ తక్కువలో చూసారు, షర్టింగ్ తాన్లో కాస్ట్ ఐటమ్ చూసారు.
అవును. ఉమ్, అవును.
షర్టింగ్ తక్కువలో కూడా రకాలు ఉంటాయి.
ఉమ్,
షర్టింగ్ తక్కువలో కూడా నా దగ్గర ఎనభై రూపాయలు తొంభై రూపాయలు కానీ స్టార్టింగ్ ఉంటుంది. దాంట్లో మీకు ప్లెయిన్ దొరుకుద్ది, ప్రింటెడ్ దొరుకుద్ది, చెక్స్ దొరుకుద్ది, స్టైప్స్ దొరుకుద్ది, అన్ని రకాలు ఉంటాయండి.
ఓకే. ఉమ్, ఓకే, అవి చూద్దాం.
లెనీ స్టైల్లో ఉంటాయి, ప్రింటెడ్లో ఉంటాయి, కొన్ని అన్ని రకాలు అయ్యండి.
ఉమ్, ఉమ్,
ప్రింటెడ్ ఉంటాయి, స్టైప్స్ ఉంటాయి, ఖద్దర్ స్టైల్ ఉంటాయి, కాటన్ బేస్ ఉంటుంది, డార్క్ చెక్స్ ఫార్మల్స్ కోసం ఫార్మల్స్ ఉంటుంది.
ఉమ్, ఓకే. ఉమ్,
అలా కొన్ని బండల్స్ కి ట్వంటీ వస్తాయి, కొన్ని బండల్స్ కి ట్వంటీ ఫైవ్ వస్తాయి. ఈ స్టార్టింగ్ నా దగ్గర ఎయిటీ రూపీస్ నైన్టీ రూపీస్ కానీ ఉంటుంది పీసెస్.
ఉహుహు, ఉహు.
ఇది రకరకాల మారిపో మారిపోతుంటాయి.
అవును, ఎప్పటికప్పుడు స్టాక్ మారిపోతూ ఉంటది కదా.
ఇప్పుడు ఐటమ్ మారిపోతుంటుంది. లెనీ స్టైల్ కాటన్ ఇవ్వండి, ఇది ప్లెయిన్ కలర్స్ ఇవన్నీ, ఇవన్నీ ప్రింటెడ్ లో ఇంకో ఐటమ్, ఈ ప్రింటెడ్ లో మరి ఇంకో ఐటమ్, అలా ఏ ఐటమ్ ఐటమ్ ఎలా ఖానా ఖాళీ అయిపోతే అలాగా నింపుతూ ఉంటా ఉంటాయి.
ఉమ్, అవును. ఉమ్, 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 మళ్ళీ రీస్టాక్ అయిపోతా ఉంటది.
రీస్టాక్ ఉంటుంది.
ఓకే. కానీ ఎప్పుడెప్పుడు చూసినా కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉన్నాయి సార్ మీ దగ్గర అసలు.
లెనీ స్టైల్ ప్లెయిన్ అప్డేట్ ఉండాలి, వ్యాపారం కొత్తగా అప్డేట్ ఉండాలి. మీరు ఎలా రీల్స్ చేసి చేయడానికి అప్డేట్ ఉంటారో మేము కూడా అలాగే అప్డేట్ ఉండాలి మరి.
<laughs> అవును, కరెక్టే.
ఇగోండి ఎన్ని రకాలు ఇగోండి, అసలు మీరు చూసే కొద్దీ చూసే కొద్దీ అసలు స్టాక్ పెరుగుతా తగ్గుతూ ఉంటది రకరకాలు.
ఉమ్, వావ్, ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి, గుట్లు పడేశారు. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్ని వేయండి, ఇంకా బేల్స్ ఓపెన్ చేసి సర్దాలి ఇంకా అసలు. సీజన్ సీజన్ మాత్రం చాలా బాగుంది మేడం. దసరాకి చాలా చాలా కస్టమర్స్ వస్తున్నారు కూడా.
ఇలాగా. ఉమ్, ఓకే.
ఎవరైతే కొత్తగా షాప్ పెడుతున్నారో వాళ్ళు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు మెయిన్, ఎందుకంటే ఒకే షాప్ లో అన్ని రకాలు దొరుకుతున్నాయి కాబట్టి దాన్ని బట్టి కొత్త షాప్ పెట్టే వాళ్ళు మాత్రం చాలా మంది వస్తున్నారు మా దగ్గరికి.
ఉమ్, అన్నీ ఉన్నాయి కదా. ఉమ్, ఓకే.
టైలర్ ప్లస్ టెక్స్టైల్ చాలా మంది పెడుతున్నారు ఈ మధ్య, ఎందుకంటే వాళ్ళు ఈజీగా కటింగ్ చేయడానికి వాళ్ళ కస్టమర్స్ కి రీజనబుల్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది కాబట్టి అలా కొత్త షాప్ పెట్టే వాళ్ళు చాలా మంది వస్తున్నారు మేడం నా దగ్గర.
అవునవును, బాగుంటది. అవును, బాగున్నాయండి చాలా. ఎన్ని మోడల్స్ ఉన్నాయి అసలు. ఇవే కాదండి.
పీసెస్ లోనే కాకుండా నా దగ్గర అలా లూజ్ ప్యాకింగ్ కాకుండా బాక్స్ రకాలు కూడా ఉంటాయండి. కొన్ని ఎన్ని బాక్స్ రకాలే.
ఉమ్, ఉమ్,
కొంతమందికి షోరూమ్ వాళ్ళకి ఏంటంటే అలా లూజ్ లో వద్దు, నాకు సరుకు పాడైపోతుంది, బాక్స్ లో కావాలంటే ఇవన్నీ బాక్స్ రకాలు.
ఇవి కావాలి. ఓకే.
దీనిలో ప్రింటెడ్ ఉంది, ప్లెయిన్ ఉంది, చెక్స్ ఉంది, స్టైప్స్ ఉంది, రకరకాల మోడల్స్.
ఉమ్, ఓకే.
ఇంకో ఎన్ని printed, number of number of varieties, number of items.
ఉమ్, Okay.
ఇది ఒక ఐటమ్, ఇదిగోండి ఇది కలర్ మీద ప్రింటెడ్ వస్తుంది.
ఇలా వైట్ మీద ప్రింటెడ్ వస్తది, కలర్ మీద ప్రింటెడ్ వస్తది. ఓకే.
ఇదిగోండి ఇది ఒక స్టైప్స్.
ఉమ్,
ఇలా రకరకాల ఏ బాక్స్ ఆ బాక్స్ ఐటమ్ మారిపోతూ ఉంటుంది.
ఉమ్.
ఇదిగోండి ఇదేమో డిజిటల్ ప్రింట్,
ఏం సార్ ఇది లైక్రానా ఫ్యాబ్రిక్? డిఫరెంట్ గా సాగుతున్నట్టుంది.
brush brush cotton brush cotton style.
Brush cotton.
ఇది డిజిటల్ ప్రింట్, ఇది
భలే ఉంది. ఉమ్,
లెనీ స్టైల్లో డిజిటల్ ప్రింట్. ఇది
బాగుంది.
నెంబర్ ఆఫ్ డిజైన్స్. కొన్ని బాక్స్ కి పది వస్తాయి, కొన్ని ఏంటంటే ట్వంటీ వస్తుంది.
ఉమ్,
బాక్స్ ప్యాకింగ్ లో నా దగ్గర నూట యాభై రూపాయలు కానీ స్టార్టింగ్ ఉంటుంది మేడం. ఇది బాక్స్ ప్యాకింగ్ లో షర్ట్ నూట యాభై రూపాయలు కానీ స్టార్టింగ్ ఉంటుంది మా దగ్గర.
ఓకే, బాక్స్ ప్యాకింగ్ లో కూడా. ఉహు, ఉమ్,
ఇది cotton checks, different different varieties, different different.
okay. ఉమ్,
ఇలా వెరైటీస్ చాలా ఉంటాయండి.
వెరైటీస్ చాలా ఉంటాయి. ఇదిగోండి, ఇది ఏంటంటే పెద్దోళ్ళకి చాలా క్లాస్గా ఇవ్వడానికి, మీరు పెట్టుబడి పెట్టాలన్నా సరే, పెద్దోళ్ళు వాడడానికైనా సరే డిఫరెంట్గా చాలా క్లాస్గా.
ఉమ్. చెక్స్ ప్యాటర్న్ కాబట్టి ఎవరైనా వాడొచ్చు చక్కగా.
ఇవన్నీ బాక్స్లు ఇవన్నీ ఆల్ వెరైటీస్ ఉంటాయండి. అలాగే ప్రింటెడ్ ఉంటుంది, స్ట్రైప్స్ ఉంటుంది, చెక్స్ ఉంటుంది, ప్లెయిన్ కలర్స్ ఉంటుంది, వైట్ ఉంటుంది, రకరకాల ఐటమ్స్ ఉంటాయి మా.
ఓకే. ఉమ్. ఓకే సార్, ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, మన దగ్గర వైట్స్ లో ఏమేమి ఉన్నాయి సార్?
వైట్ లో చాలా మంది మా దగ్గర క్రిస్మస్ లో అయితే కాంబో ప్యాక్ తీసుకెళ్తారు మేడం. పెట్టుబడి కోసం వైట్ ప్యాంట్ షర్ట్ కలిపి కాంబో ప్యాక్ వస్తుంది.
ఓ ఆహా.
మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా అవి కూడా మళ్ళీ అప్డేట్ చేస్తాను.
అవునవును, నెక్స్ట్ వీడియో.
ఇప్పుడైతే నా దగ్గర కొన్ని రకాలు ఉన్నాయి కాబట్టి మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను.
Okay sir.
ఇప్పుడైతే వైట్ షర్టింగ్ తాళ్ళు అండి ఇది.
ఇవన్నీ తానులా?
ఇవన్నీ వైట్ షర్టింగ్ తాళ్ళు.
ఉమ్.
ఇవన్నీ లెనీ స్టైల్, కాటన్ స్టైల్, Giza base అంటే చాలా మంది పెద్దోళ్ళు వాడతారు.
ఉమ్. ఉమ్.
అలానే వైట్ ప్యాంట్ షర్ట్ ప్యాంట్ తీసుకొని విడిగా, షర్ట్ తీసుకొని విడిగా పెట్టుబడికి తీసుకెళ్తారు చాలా మంది.
ఉమ్.
రకరకాల క్లాత్లు ఉంటాయి.
ఉహు.
వైట్ షర్టింగ్ లో స్టార్టింగ్ నా దగ్గర నలభై రూపాయల కాడి నుంచి మీటర్ మూడు వేల రూపాయల దాకా మీటర్ ఉంటుంది నా దగ్గర.
ఉమ్. బా. ఉమ్.
వైట్ షర్టింగ్ లో ప్యూర్ లెనిన్ వస్తుంది, కాటన్ లెనిన్ వస్తుంది, గిజా వస్తుంది, లెనిన్ స్టైల్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది.
ఉహు. ఉమ్. ఉమ్. ఓకే ఓకే సార్, ఇప్పుడు ఇవి తానులు ఇలా పెద్ద పెద్ద తానులు ఉన్నాయి కదా, ఎవరైనా మరి ఒకటి రెండు ప్యాంట్ షర్ట్స్ కావాలంటే మీరు కట్ చేసి ఇస్తారా?
రకరకాల రకరకాల ఐటమ్ ఉంటుంది. చాలా మేడం, నా దగ్గర పీసెస్ కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓ, వీటిలోని పీసెస్ కూడా ఉంటాయి డైరెక్ట్ గా.
పీసెస్ కూడా ఉంటాయి. వైట్ లో వైట్ షర్టింగ్ బిట్ లో నా దగ్గర వంద రూపాయల కాడి నుంచి దాదాపు పీసెస్ కూడా పదహారు వందలు షర్ట్ దాకా ఉంది.
ఉమ్. ఉహు.
అవి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇవి అయితే రకరకాల తాన్లు
ఓకే, ఇవైతే తాన్లు. ఈ తానులోనే వైట్ లోనే మనకి ఎన్ని మోడల్స్ ఉంటాయా?
దాదాపు వంద రకాలు ఉంటాయండి.
బాబా.
అంటే తక్కువ రేట్లో కానించి కాస్ట్లీ రేట్ దాకా, లెనిన్ దాకా నేను చెప్తున్నాను.
ఉమ్. ఓకే, ఇవన్నీ కూడా తానుల్లో రకాలు. ఇవి కాకుండా మనకి పీసెస్ లో ఉన్నాయి అన్నారు కదా, అవి చూద్దామా?
పీసెస్ లో కూడా ఉంటాయి సార్, పీసెస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ పీసెస్ అండి. ఇలాగ ఎవరికి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
ఓకే, ఇవి పీసెస్.
వైట్ పీసెస్, ఇది లెనిన్ స్టైల్, రకరకాల వైట్ షర్ట్ లో స్టార్టింగ్ నా దగ్గర వంద రూపాయల కాడి నుంచి ఉంటుంది పీసెస్, రకరకాలు.
ఉమ్. ఉమ్. ఉహు. పీసెస్ లో కూడా ఇవన్నీ వైట్ లోనే పీసెస్.
ఇవన్నీ వైట్ లో ఇదిగోండి,
ఎవరైనా చిన్న అంటే సింగిల్ సింగిల్ పీసెస్ అడిగితే ఈ పీసులు ఇచ్చేయచ్చు.
అడిగినే ఇస్తాం. ఇదిగోండి, ఇది లెనిన్ స్టైల్,
ఓకే.
వైట్ కావాలంటే వైట్, కలర్స్ కావాలంటే కలర్స్, అలా రకరకాల ఐటమ్స్ బండిల్స్ వస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఉహు.
మీకు దీనిలో సింగిల్ కావాలన్నా సార్, ఫైవ్ పీస్ కావాలన్నా సార్, టెన్ పీస్ కావాలన్నా ఎలా అయితే అలా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇవన్నీ కూడా బల్క్ లో ఐటమ్స్ అన్నమాట. ఇప్పుడు ఏంటంటే భవానీ మాలలు ఇవి వేస్తున్నారు కదా, ఇదిగోండి స్వాములకి అయ్యప్పలకి ఇలాగా డ్రెస్ అయితే ఉంటది అనమాట మనకి. ఇట్లా బ్లాక్ రెడ్ ఇలా కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర తానుల్లో ఉంటది. మీకు సింగిల్స్ కావాలన్నా లేకపోతే ఒక పది మంది స్వాములు కలిసి తీసుకోవాలనుకున్నా వీళ్ళ దగ్గర అయితే రెడీగా ఉంటదండి ఎప్పుడు కూడా స్టాక్. వీటితో పాటుగా ఇక్కడ చూడండి ఇన్ని బండిల్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బండిల్స్ అండి. మనం ఏంటంటే ఇప్పుడు పెళ్లిళ్ళకి పెట్టుబడులకి కావాలి అనుకుంటాం కదా, సో అలాగా పెట్టుబడులకు పెట్టాలి అనుకున్నా చీప్ అండ్ బెస్ట్ లో మంచి క్వాలిటీతో ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనకి ఓన్ పర్పస్ వాడుకోవాలి అనుకున్నా కూడా వీళ్ళ దగ్గర మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా చూడండి ఇట్లా షూటింగ్ అండ్ షర్టింగ్ బిట్స్ ఉంటాయి, అలాగే తానుల్లో కూడా ఉంటాయి. ఇవిగోండి ఇక్కడైతే మనకి ఇట్లా కనిపిస్తుంది చూడండి బల్క్ లో ఐటమ్ ఇలా అన్నమాట. ఇవన్నీ తీసినా కూడా మనకి అన్ని ఇంకా చాలా మోడల్స్ వస్తాయండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. చూసారుగా షాపు ఇలా ఇంత ఇంత క్వాలిటీ ఇంత ఇంత క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. మీరు ఎవరైనా హోల్సేలర్స్ అయినా రీసేలర్స్ అయినా సొంతానికి వాడుకోవాలి అనుకున్న సింగిల్ సింగిల్స్ కావాలన్నా చీప్ అండ్ బెస్ట్ లో ఉంటాయి, మంచి క్వాలిటీస్ లో కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా తానులే.
ఇక్కడ చూడండి, షూటింగ్స్ లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడొచ్చు. ఇవన్నీ కూడా ప్యాంట్ బిట్స్ మనకి తానుల్లో ఉన్నాయి. అండ్ కాకి ప్యాంట్ చాలా మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. వాటిలో కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదంతా కూడా మరి ఎవరైనా తీసుకెళ్ళడానికి పెట్టుకున్నట్టు ఉన్నారు. సో ఇలాగా మనకి మంచి మంచి క్వాలిటీస్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా బండిల్స్ అండి. మొత్తము చాలా ఉంటుంది. అతి పెద్ద హోల్సేల్ షాప్ అని చెప్పొచ్చు మన విజయవాడలోనే Sri Balaji cut pieces.